గిఫ్ట్ అయితే చెప్తే నేను చెప్తే కదా.
చలువ చెలిమి చూపులే.
బిజీగా ఉన్నాడు ఫోన్లో, వేరే వేరే ఫోన్ మాట్లాడుకుంటూ
స్టోరీ మెన్షన్ చేసుకుంటాం.
చూడొచ్చు ఎలా ఫీల్ అవుతారో. ఎందుకంటే మరి ఎంతైనా అది.
Happy birthday dear Harsha.
ఏం లోపల రాగాను బయటికి.
Surprise చెప్తారా? ఏం సర్ప్రైజ్ అంట?
ఏం చెప్పు.
ఆమె అప్పుడు నేను చెప్పట్లేదు కానీ ఇప్పుడు చెప్తుంది సార్. చెప్తుంది, నేను చెప్తుంది
ఏ కళ్ళు మూయదు అమ్మో, మన కళ్ళు మూయదు.
చాలా హ్యాపీ అవుతూ ఉంటుంది.
నేనే గిఫ్ట్.
ఏంది మజాక్లు?
ఏ
నీ ఉంగరాల జుట్టు చూసే ముద్దొస్తాందే.
Thank you.
నువ్వే
వాచా నాకు వాచ్ అంటే ఇష్టం తెలిసి. ఇంత లవ్ కోసం thank you. నాకు హ్యాపీ.
ఇది నువ్వు ఆ 100 రూపాయలు ఆర్టిస్ట్ గిఫ్ట్ ఇవ్వాల్సింది ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చావు.
అరే ఏం లేకపోయినా ఏం కాదన్నా, ఇది ఇట్లా తెచ్చుడు ఇట్లా తీసుడు ఏందన్నా? దానికి తేడా ఎంత ఉంది తెలుసా? తెలియనప్పుడు మూసుకొని ఉండాలి. గిఫ్ట్ అని తెచ్చినావు కదా, పోయి ఇంట్లోకి ప్రేమతో తెచ్చినావు, సరే అని హ్యాపీగా చూసినా. దాంట్లో ఏమున్నా తీసుకుంటుండే. నువ్వు ఒక్క 100 రూపాయలు టీ షర్ట్ తెచ్చినా హ్యాపీగా తీసుకుంటుండే అన్న.
అరే ఇప్పుడు అన్న అది కాదన్న,
నాకు వద్దు, నువ్వు ఉండు మంచిగా.
నేను వద్దా?
బయటికి పోదాం మనం.
నువ్వు ఇంక వద్దు, నీ కాళ్ళు వీళ్ళు వద్దు.
ఆ మందు బాటిల్. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే హర్ష బర్త్డేకి ఖుషి ఏదో సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చిందంట. గిఫ్ట్ ఏందో కూడా నాకు చెప్పట్లేదు. గిఫ్ట్ ఏందో చెప్తే నేను చెప్తే కదా.
చలువ చెలిమి చూపులే.
ఏందో చెప్తా చెప్పవా?
చెప్పా సర్ప్రైజ్.
చెప్పనంటుంది. అప్పటి నుంచి ఒకటే చెప్పను చెప్పను, గిఫ్ట్ ఏందో చెప్పను అంటుంది. ఇప్పుడు హర్ష లోపల ఉన్నాడు, హర్ష లోపల బర్త్డేలో బిజీగా ఉన్నాడు, ఫోన్లో వేరే వేరే ఫోన్ మాట్లాడుకుంటూ.
స్టోరీ మెన్షన్ చేసుకుంటాం.
పిలుద్దామా లేకపోతే ఏం చేయాలి చెప్పు.
వద్దన్న లోపలికి పిలుద్దాం.
నువ్వు వీళ్ళు చెప్పు, ఇది ఎక్కడ దాచిపెట్టు. చూడొచ్చు ఎలా ఫీల్ అవుతారో. ఎందుకంటే మరి ఎంతైనా అది
Harsha
Baby, he loves you, he loves you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Harsha.
ఏం లోపల రాగాను బయటికి.
Happy birthday to you.
Happy birthday to దాదా.
ఏదో నీకు surprise ఇచ్చింది.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ చెప్తారా?
ఏం సర్ప్రైజ్?
ఏం సర్ప్రైజ్ అంట?
ఏం చెప్పు.
ఆమె అప్పుడు నేను చెప్పట్లేదు కానీ ఇప్పుడు చెప్తుంది సార్.
ఏందన్నా?
కళ్ళు
ఆమె చెప్తుంది, నేను చెప్తుంది.
ఏ కళ్ళు మూయదు అమ్మో, మన కళ్ళు మూయదు.
ఇటు తిరుగు ఇట్లా
ఇటే తిరుగుతాడు, పో తెచ్చుకో జల్దీ.
ఏంది ఈడ?
ఏదో ఇస్తుంది కదా, ఆగు. నీకు ఇప్పుడు దాకా మంచి ఒక గిఫ్ట్ అంటుంది, అది ఏం చెప్పట్లేదు. నువ్వు చూస్తే ఖుషి అవుతా ఉంటుంది, ఆహా, చాలా హ్యాపీ అవుతా ఉంటుంది.
తిరుగు తిరుగు, నేనే గిఫ్ట్.
ఏంది మజాక్లు?
ఏ
నీ ఉంగరాల జుట్టు చూస్తే ముద్దొస్తాందే, మా టంగుటూరు రతాలక్ష్మి గురు.
Happy.
Thank you.
నువ్వేమనుకుంటున్నావు చెప్పు?
ఏముంది
నేను చెప్తా, ఓపెన్ చేయాలా?
ఉండదు.
ఇది? గట్టిగా ఉందన్నా బాక్స్.
నాకు చాలా ఇష్టం, ఈ మధ్య చాలా
ఏం చాలా
అంటే
నచ్చుతుంది,
ఇష్టం నీకంటే ఇష్టమా?
చాలా
అన్నా ఇది చెప్పులు అనుకుందామా?
ఇష్టం.
చెప్పులు కాదు.
చెప్పులు కాదు,
సరే పోనీ ఏదన్నా వేరే చైను వీను దాందాం, ఇంత పెద్ద చైన్ ఉంది.
ఏం వాచ్ అవ్వచ్చు.
వాచ్ ఉండొచ్చు. వాచా? నాకు వాచ్ అంటే ఇష్టం తెలిసి. నాకు ఎందుకో వాచ్ అనిపిస్తుంది. వాచ్ బాక్స్ ఇట్లానే ఉంటుంది.
ఇప్పాలా చెప్తావా
చెప్పు జల్దీ.
నేను చెప్తా అయిపో
ఇప్పేసాలా మళ్ళా? అన్నా చెప్తున్నా మళ్ళా.
మరి? నువ్వు హ్యాపీ అవుతా ఉంటావు, చాలా హ్యాపీ అవుతా ఉంటావు. మరి చూడొచ్చు ఎంత హ్యాపీ అవుతాడో, ఎంత నీకు ఎంత
First of all thank you so much ఇంత లవ్ కోసం. Thank you
పిల్లా ఓ పిల్లా నా ఊపిరిలో నా కలిసావే.
అన్నా. చెప్తున్నా మళ్ళా.
మరి ఎంత నువ్వు ఎంత ఇచ్చిన తర్వాత ఇంకా హ్యాపీ అవుతూ ఉంటావు. మరి ఎంత హ్యాపీ అవుతావో, ఆమె ఫేస్లో ఎంత హ్యాపీగా అనిపిస్తుందో ఇప్పుడు చూడొచ్చు.
My world is flying, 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 flying.
మళ్ళీ ఇప్పుడు మాకు చూడడం ఉంది, ఏం ప్రాబ్లం ఉందో
నేను అదే చెప్తున్నా, చూడాలి నేను.
ఇప్పుడు.
నువ్వు చెప్పొచ్చు కదా, ఇప్పేస్తున్నా కదా, చెప్పొచ్చు కదా నాకు.
ఇప్పుడు తెలుస్తుంది కదా. నాకు తెలుసు, నాకు కూడా తెలుసు.
సరే వాచ్ కాదు తప్పు. ఇంకిష్టం నీకు ఈ మధ్య చాలా నచ్చుతుంది.
ఏందన్నా వాచ్ కూడా కాదు.
చూడు చూడు ఇపోయా
చూడు ఇప్పుడు తెలుసు. తీ తీ మొత్తం ఇప్పుడు
చూసిన అదే వాచ్ కూడా కాదంటుంది.
మరి ఏమంటారు అంటాను?
ఏంది ఇది?
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
ఏందన్నా ఇది?
అరే ఇలాంటి గిఫ్ట్ ఎవరైనా ఇస్తారా?
ఓన్కి తెచ్చినావు ఇది?
బాయ్స్ బాయ్స్ ఇచ్చుకుంటారు, ఎందుకు
నీకే.
ఓన్కి తెస్తావా? నువ్వు చూసినావా?
ఇస్తారు?
నాకెట్లా తెస్తావు ఇది? నువ్వు పట్టుకో. ఎట్లా తెస్తావు నువ్వు నాకు ఇది?
నువ్వు తాగుతావు కదా?
నువ్వు చూసినావా నేను తాగింది?
ఆవు మొన్న వీడియోలలో ఏమేమో తాగుతున్నా, నీకు తీసుకొచ్చిన.
ఏమన్నా ఇజ్జత్ తీసే లెక్కలు కాకపోతే ఇది.
ఇజ్జత్ ఎందుకు పోతుంది? ఏంది ఇజ్జత్ ఎందుకు పోదు? ఇది ఆ గిఫ్ట్ ఇది ఎట్లా కనిపిస్తున్నా నీకు? నేను తాగుబోతున్నా కనిపిస్తున్నా.
చెప్పినా నేను?
మరి అట్లానే ఉంది అది.
మళ్ళీ ఎందుకు తెచ్చిచ్చినావు? ఎందుకు తెచ్చిచ్చినావు నువ్వు?
మీ ఫ్రెండ్స్ పార్టీ చేసుకో.
కావాలని అన్నా వీడియో బంద్ చేయన్నా, ఫస్ట్ వీడియో బంద్ చేయను నన్ను.
అరే ఆగా కొంచెం చాలు.
ఏం జరుగు నువ్వు ఫస్ట్.
ఆమె ప్రేమ కోసం కొంచెం ఏదో తెచ్చింది, తెలియక
ఏం ప్రేమ అన్నా? ప్రేమ అదేం ప్రేమ అన్నా? ఏం తెలియక నీకు తెలియదా? చిన్న పిల్లనా అన్నా?
నీకు ఆగు, నీకు ఎవరైనా చెప్పారా ఇది ఇట్లా ఇవ్వమని?
ఆయన ఏమేమో తాగుతుండని చెప్పి తీసుకొచ్చిన నేను.
ఏమేమో తాగుతా. ఏం తాగినా చెప్పు, నువ్వు చెప్పు. ఏం తాగినా?
ఏమో తెలియదు కానీ ఈ బ్రాండ్ అయితే తాగలే.
ఏం తాగినా? నీకు ఎట్లా కనిపిస్తున్నా నేను?
కాదు, ఇది నీకు ఎక్కడ దొరికింది? నువ్వు వెళ్ళి తీసుకొచ్చావా లేకపోతే ఎవరైనా తెచ్చారా?
కాదు, మా ఫ్రెండ్ని
ఏదో లేకపోతే ఏదో నాకు తెలిసి మళ్ళా ఇక్కడ
అలవాటేమో దీనికి ఊకూకే తిరిగి ఇట్లాంటి బ్రాండ్లు.
చూసినాను,
చూడు, ఇది చూడు, ఇది నాకు ఒక డౌట్, ఏదైనా మళ్ళీ 100 రూపాయల ఆర్టిస్ట్ హెల్ప్ తీసుకున్నావా?
అంత సీన్ లేదు.
అట్లా ఉంది, ఇది ఎలా తెచ్చావు మరి నువ్వు?
ఎవరు తెచ్చిండు ఇది?
మా ఫ్రెండ్ని పంపించి తెప్పించుకున్నా.
ఎవరు ఆ ఫ్రెండ్? ఎవరు ఆ ఫ్రెండ్?
ఎవరా ఫ్రెండ్ చెప్పు పేరు.
ఎవరు ఆ ఫ్రెండ్?
కాల్ తెప్పిస్తా,
ఎవరు అన్న కాల్ గీల్ అవసరం లేదు.
నీకు తెలుసు కదా.
ఏంది అసలు ఇది తెచ్చుడేందా? నా ఇజ్జత్ ఖరాబ్ కాకపోతే
నీకేం దొరకలేదు నీకు? ఆ వాచ్ లేకపోతే ఇంకేదో ఉంటాయి కదా, ఏం చైన్ అనుకున్నాను, అవి గోల్డ్ చైన్ ఏదో
అంటే నన్ను ఇన్సల్ట్ చేయడానికి తెచ్చినావు.
ఇన్సల్ట్ ఎందుకు చేస్తా
అనుకున్నా.
మరి ఏంది అది?
హర్ష నేను నిన్ను?
అదేమన్నా కప్ప ఏంది అది? మళ్ళా నువ్వు అది ఎట్లా తెస్తావు? నాకు ఎట్లా కనిపిస్తున్నా నీకు?
ఇది తాగేసి పడుకో, ఎక్కడ పడితే అక్కడ తిరుగు అన్నట్టుంది,
నేను తాగుబోతాను లాగా కనిపిస్తున్నా.
అరే నువ్వు అట్లెందుకు పోట్రే చేస్తారు మీరు?
అట్లా అనుకుంటున్నారు.
ఎట్లా చేయాలి చెప్పు, నువ్వు తెచ్చిన దానికి ఎట్లా చేయాలి? ఇదేంది ఇది పట్టుకో, ఇదేంది ఇది? ఎట్లా చేయాలి చెప్పు, ఎట్లా చేయాలి చెప్పు అన్నా నేను.
అదే జాగ్రత్త పడిపోతు కింద మళ్ళా.
పార్టీ చేసుకో,
ఏం పార్టీ చేసుకోవాలా? ఏం పార్టీ చేసుకోవాలా?
నువ్వు చేసుకో పార్టీ.
అదే అంటున్నా, నేను తాగుబోతంలా కనిపిస్తున్నా అన్న.
తాగుపోతాను నేను చెప్పినా హర్ష తాగుపోతు అని చెప్పినా నేను?
అదేగా చూపిస్తున్నావు ఇప్పుడు నువ్వు, నేను అదేగా చూపిస్తున్నావు నాకు.
ఇది నువ్వు ఆ 100 రూపాయల ఆర్టిస్ట్ గిఫ్ట్ ఇవ్వాల్సింది ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చావు. అట్లా ఉంది వాడతా.
ఆయన గిఫ్ట్ నేను ఎందుకు ఇస్తా అన్నా?
మరి ఎందుకు ఇలాంటి తెచ్చి గిఫ్ట్ ఇచ్చావు? వేరే దొరకలే నీకు? ఆ వాచ్ కానీ ఆ చైన్ కానీ ఇంకేముంటాయి, అన్నీ ఉంటాయి.
అరే ఏం లేకపోయినా ఏం కాదన్నా, ఇది ఇట్లా తెచ్చుడు ఇజ్జత్ తీసుడేందన్నా?
వాడిని పైసలు అడుగుతున్నావు, ఈయన బంధు
నేనేం చేసినా అన్నా?
అరే నా అన్న నా పేరు ఖరాబ్ చేస్తున్నా కావాలని.
బాటలు చెప్పేస్తున్నావు.
ఇజ్జత్ తీసే లెక్కలు కాదా అన్న ఇవి? ఏదన్నా ఆఫీసర్ తీసుకొస్తుందా అన్న ఇది?
మొన్న వీడియోలో చూడలే, నాకు తెలియదు, ఏదో తాగినావు.
ఏం తాగినా నేను? ఏం తెలియనప్పుడు ఎట్లా తెస్తావే నువ్వు? ఎట్లా తెచ్చినావు?
అవన్నీ గమనిస్తాను ఏం తాగుతున్నావు అని.
గమనించంది ఎట్లా తెస్తావు నువ్వు అన్న? నువ్వు చూసినావా? నువ్వు చూసినావా?
ఇగో నాకు ఒక్కటి తెలుసు, అంటే మంచి బ్రాండ్ తీసుకొచ్చిన, ఎంజాయ్ చేసుకోని.
ఏంది ఏం బ్రాండ్? మంచి బ్రాండ్ నువ్వు టేస్ట్ చేసినావా?
మంచి బ్రాండ్ అంటే కాదు,
నేను టేస్ట్ చేసినా మా వాళ్ళు చెప్పారు మంచి బ్రాండ్ అని.
నీకెట్లా తెలుసు మళ్ళా? ఆ బ్రాండ్ అంటే వాళ్ళకి ఇచ్చుకో మళ్ళీ పోయి, ఎవరు చెప్పిరో వాళ్ళకి ఇచ్చుకోపోయి.
ఇట్లా తీసుకొచ్చి మమ్మల్ని చిల్లర చేయకు. నువ్వు ఎప్పుడు చూసినావు నేను తాగింది? నేను తాగినా ఒక బియర్ తాగినా వీడియోలో, ఆ బియర్ అంతే. బియర్కి దానికి తేడా ఎంత ఉంది తెలుసా? తెలియనప్పుడు మూసుకొని ఉండాలి. తీసుకొచ్చి అందరి ముందు నించోబెట్టి ఒక వీడియో పెట్టి ఈ బాటిల్ ఇచ్చి చిల్లర లెక్కలు చేయొద్దు నా దగ్గర.
అడగాలి ముందు.
As I walk through the valley of the shadow of death.
నన్ను చిల్లర చేసినావు, నువ్వు కాలే. ఇజ్జత్ అది. గిఫ్ట్ ఎవడైనా తెస్తాడా? తీసుకో మరి, పోయి ఎవరికైనా మీ ఇంట్లోకి గిఫ్ట్ అని తెచ్చినావు కదా, పోయి ఇంట్లోకి. వీడియోలో తాగి నువ్వు చూసినావు, అది తాగినా నేను?
ఏం తాగినావు అని చెప్తుంటే మళ్ళీ తాగినా.
నువ్వు ఎట్లా తెచ్చినావు అది? ఎందుకు తెచ్చినావు? ఓ ఇచ్చుకో ఎవరికైనా ఇచ్చుకో. ఓవర్ తీసుకొచ్చిండు అది? ఓడిపోయిన వైన్స్కి నువ్వు పోయినావా?
నేను ఎందుకు పోతా?
మళ్ళా ఎవరు తెచ్చిర్రు అది?
మా ఫ్రెండ్ తీసుకొచ్చిన చెప్తుంటా.
ఆనికే అయిపోయి అంటే ఏమని చెప్పినా మీ ఫ్రెండ్కి, ఆడు సార్ పెద్ద తాగుబోతుగాడు, ఆయనకు ఒక బాటిల్ తీసుకురా, ఆయనకి గిఫ్ట్ ప్యాక్ చేసి ఇద్దాము అంటే ఇప్పుడు ఏంది, గిఫ్ట్ ఓపెన్ చేసి చూడగానే వావ్ బాటిల్ మస్తు ఉంది, నేను కొనుక్కోలేను, నేను పెద్ద తాగుబోతుని అని చెప్పి తాగాలి బాటిల్, అంతే కదా.
ఖాళీ ఎందుకు నేను అట్లా ఎందుకు చెప్తా? అట్లా చెప్పినానా?
అలా నీకు తెలుసా అన్న దీంట్లో నాకు ఆ వీడియో పెట్టొద్దు, నేను చెప్తున్నా, నా ఇజ్జత్ అంతా ఖరాబ్ అవుతుంది.
ఇదే
అరే ఆగు, ఏడికి పోతున్నావు?
ఏడాగాల ఏది ఏంది నువ్వు చేయొట్లు ఫస్ట్ తెలియక కాదన్నా, అన్నా ఇజ్జత్ పోయినాడు కాదా నా ఆఫీస్ దగ్గర.
నాకేం తెలుసు నువ్వు అంతగానం ఫీల్ అవుతావు అని.
ఏమైంది ఏమైంది?
ఆమె ఫీల్ అవుతుంది మళ్ళా.
అందరు చూసారు ఇప్పుడు, అందరు ఎట్లా చూస్తారు? అరే బర్త్డే అని వచ్చిందిరా, గిఫ్ట్ తెచ్చిందిరా, చూసి ఏమి ఇచ్చింది చూడరా. ఎవరైనా ఇస్తారా రా గిఫ్ట్ ఇది? నువ్వు నాకు ఏదో షూ సరే ఒక్క వీడియో చూసినావు, మరి నేను స్పోర్ట్స్ ఆడుతున్నా.
ఇది ఎవరు తెచ్చిర్రు ఇది?
ఆగురా, నేను ఇప్పుడు స్పోర్ట్స్ ఆడుతున్నా మరి.
నువ్వు బీర్ తాగుతావా?
అరే చూడరా ఇష్టం వచ్చినట్టు.
నువ్వు తాగుతావా?
అవురా భయ్ తాగుతారు, బియర్ తాగుతారు, ఒకటే తాగుతారు.
ఇది తాగు.
ఏది ఇట్లా కనిపిస్తున్నారా అబ్బాయి, ఎందుకు తాగుతారా ఇవన్నీ?
ఇది
ఆగాగు, నేను గేమ్స్ కూడా ఆడుతున్నా. మరి ఒక షూ ఒక టీ షర్టు ఎందుకు వేయలే మళ్ళీ? అదొక్కటే కనిపించిందా నీకు?
నువ్వు జస్ట్ గిఫ్ట్ చూడాలా కానీ అవన్నీ చూడొద్దు. వద్దంటే వద్దని చెప్పాలి. ఎందుకు లొల్లి కదా?
అరే తాగుబోతులా ట్రీట్ చేసుడు ఏంద్రా బాటిల్ ఇచ్చి?
ట్రీట్ ఏమట్లే, నీకు ఇష్టమో లేదో అని చెప్పి ఇచ్చింది.
సరే ఆమె ఇగో
వద్దంటే చెప్పు, తీసుకొని రిటర్న్ ఇచ్చేస్తుంది.
నేను ఏ రోజు ఇది తాగినా నాకు వద్దు, కానీ
వద్దా? మరి వెళ్ళిపో తీసుకొని.
వీడియో కూడా పెట్టదు.
అరే ఇక్కడ ఇగో
చెప్పు,
అదే వీడియో పెట్టారు.
వాడికి ఇచ్చే లేకపోతే వాడు తాగుతాడు.
తాగి అబ్బా,
ఏం పిచ్చోళ్ళ కనిపిస్తున్నా రా నువ్వు?
గిఫ్ట్ అని చెప్పి తెచ్చుడు ఏంద్రా ఇది?
ఏమైంది ఏమైంది భయ్?
గిఫ్ట్ అని చెప్పింది, నీకు ఎంతో ఇష్టం అని చెప్పింది, ఓపెన్ చేసి చూసి ఇంకో మందు బాటిల్.
ఓపెన్ చేయొచ్చా?
ఏం పిచ్చోళ్ళగా కనిపిస్తున్నా, తాగుబోతులు కనిపిస్తున్నా నీకు ఈడ?
అరే అది
ఏంది అన్న ఇప్పుడు తీసుకుంటాడా వద్దా?
ఇప్పుడు ఏమైంది హర్ష, ఏంది చెప్పు.
చూడు.
ఏంది
సారీ, నువ్వు వేరే ఫీల్ అవుతావు నాకు తెలియదు.
అరే అసలు నీ ప్రాబ్లం ఏం చెప్పు.
ఏంది వేరే ఫీల్?
నీ ప్రాబ్లం ఏందో మధ్యలో ఎందుకు వస్తున్నావు?
మాట్లాడితే ఎందుకు వస్తున్నావు మధ్యలో అంటే ఆమె చేసిన కరెక్ట్ పనే.
నేను ఏ రోజైనా తాగింది చూసినావా?
చూసిన
అది చూడలే నేను. నువ్వు ఏం తాగుతావు? నువ్వు మొత్తం తాగుతావు.
వీడు తాగని చూసిన నేను.
తాగుతారా బెస్ట్ స్పోర్ట్స్ వాళ్ళు, గేమ్స్ ఆడతాము మేము, తాగుతాం ఎప్పుడైనా అకేషనల్లీ తాగుతాం అంతే.
అదే అడుగుతున్నా.
వాటర్ ఉంటే
తాగు,
రోజు దానికి తాగుబోతు కాదు కదరా.
తాగుతాం అప్పుడప్పుడు.
అది కూడా అకేషనల్ కదా. ఒక్కొక్క పైకు అది తాగుతా,
ఏంది నువ్వు తాగు మళ్ళీ నీకు అంతుంటే
అయినా కానీ ఏదన్నా ఉంటే ఆయనకి ఇష్టం.
ఇద్దరం తాగుందా?
అలవాట్లేదురా భయ్ నాకు.
నాకు కూడా అలవాటు చేసుకుంటా.
ఏ రోజు చూసినావు నువ్వు
సరే ఇప్పుడు అది రిటర్న్ ఇచ్చేసి కొన్ని బీర్ కేసు బీర్లు తెచ్చిచ్చా అయిపోతుంది కదా.
మందు ఎందుకు చూస్తున్నావు?
అరే నువ్వు మా
టాపిక్ గిఫ్ట్ అంటే మందు తప్ప వేరే లేదా?
వేరే లేదా?
ఇప్పుడు ఏం కావాలి చెప్పు మరి.
నేను నిన్న టోర్నమెంట్ ఆడినా, షూ పోయింది అది, షూ ఇచ్చిన, షూ ఇవ్వచ్చు కదా.
ఎంత మంచి షూ ఇస్తే
నాకేం తెలుసు నీ షూ అయిందని?
నీకేం తెలుసు అంటే, నీకేం తెలుసు అంటే నేను టోర్నమెంట్ ఆడింది తెలియదా?
అంటే తెలియదు.
షూ అయిందని చెప్పినావా?
టోర్నమెంట్ ఆడింది అయితే షూ అయింది.
నేను మందేమని చెప్పిందా?
షూ ఖుషి ఓరు గిఫ్ట్
నేను మందేమని చెప్పిందా?
నువ్వు అలసిపోతున్నావా?
అదే అంటున్నా, గిఫ్టే అంటున్నా.
నీకు నిద్ర
గిఫ్ట్ కదా,
నువ్వు
వస్తుంది.
గిఫ్ట్ గిఫ్ట్ నువ్వు అనుకుంది ఇయ్యరు, వాళ్ళు అనుకుంది ఇస్తారు.
ఆ మైండ్ సెట్ ఎందుకు పెట్టుకున్నావు? వాళ్ళ
వాళ్ళు బీర్ తాగి, నువ్వు బీర్ తాగి చూసినావు, నువ్వు వాళ్ళు చూసిరు, ఇది ఈ కొడుకు ఇది కూడా తాగుతాడని చెప్పి ఇది ఇచ్చిండు.
కాదు, చూసిర్రు. నేను తాగేది ఉంటే దాంట్లో ఆడు కూడా ఉండే కదా, ఎందుకు తాగలే మరి?
సరే ఇప్పుడు బీర్ తాగుతాడంట కదా, అయ్యో అది ఇచ్చేసి అది రిటర్న్ ఇచ్చేసి కట్టపని అది రిటర్న్ ఇచ్చేసి, లేకపోతే నువ్వు పెట్టుకో, కావాలంటే బీర్ తెప్పిస్తా.
ఏదన్నా ఉంటే మనిషికి ఇంపార్టెంట్, ఏదైనా వర్క్ వచ్చేది. ఇప్పుడు వెళ్తుండే గేమ్స్కి వెళ్తుండే షూ ఇవ్వచ్చు లేకపోతే
సరే షూ అంటే తెచ్చి
నాకేం వద్దురా భయ్, నేను ఎగ్జాంపుల్ చెప్పిన.
మంచి స్కెచెస్ షూస్, మంచి స్కెచెస్ షూస్.
నాకు నేను గిఫ్ట్ ఏ రోజు అని అడిగినా, నేను ఏమన్నా ఎక్స్పెక్ట్ చేసినానా? నువ్వు తెచ్చినావు, ప్రేమతో తెచ్చినావు, సరే అని హ్యాపీగా చూసినా. దాంట్లో ఏమున్నా తీసుకుంటుండే. నువ్వు ఒక్క 100 రూపాయలు టీ షర్ట్ తెచ్చినా హ్యాపీగా తీసుకుంటుండే.
అరే ఇప్పుడు అన్న అది కాదన్న, వద్దని చెప్తే అయిపోతున్నా, ఎందుకు ఇంత లొల్లి, ఎందుకు ఇట్లా కొట్లాడుతురు మీరు?
తాగుబోతని చూపించుడు వేరు, వద్దని చెప్పుడు వేరు.
నేను ఎందుకు చూపిస్తారా? నాకేం అవసరం రా?
బాటిల్ ఎందుకు తెచ్చినావు చెప్పు, నువ్వు చెప్పు ఒకసారి.
తెచ్చిన ఒక మంచిది ఏమంటారు బీర్ తెచ్చా అయిపో.
కాదు రా భయ్, కాదు మరి గేమ్కి
రీసెంట్ గా అరే పిచ్చోని అరే రీసెంట్ గా చాలా తాగుతాను చూసిందంట.
చూపిస్తా, నా దగ్గర స్నాప్ ఉంది, నా దగ్గర
రీసెంట్ గా చాలా
చాలా
స్నాప్ ఉంది. ఆ స్నాప్ లో దగ్గర ఎక్కువ
ఏది
చాలా తాగుతున్నావు అంట.
ఉన్నాయని ఎక్కువ ఉన్నాయి కదా.
ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉంటే అది నా దోస్తులు లేరా?
బర్త్డే అప్పుడు
వారు మీ దోస్తులు ఆ స్నాప్ లో
సరే ఈ
బర్త్డే అరే వాళ్ళ
మీ దోస్తులు లేరు.
రోజు కూడా నేను మీ ఫ్రెండ్స్ తోనే పార్టీ చేసుకోని చెప్తున్నా.
వాళ్ళ బర్త్డే
మా ఫ్రెండ్స్తో పార్టీ చేయడానికి నువ్వు ఇవ్వాలా, నేను ఇయ్యలేనా?
అరే మొత్తం పైసలు
అరే
అనుకుంటే ఎట్లా హర్ష?
వస్తున్నారా భయ్. అరే
అరే రీసెంట్గా నీకు తాగింది చూసినావు కానీ రీసెంట్గా ఏడు గేమ్స్ ఆడిండు, దానికి సంబంధించి
పత్తిగా అరే
అదే గేమ్స్ ఆడినావు, అలసిపోయినావు, నిద్ర పడతలే, ఈడ నొప్పులు ఉన్నాయి.
అలసిపోతే మంది అది వచ్చేది.
తాగితే పడుకోరా? కూర్చో.
చేస్తున్నా నీకు?
నేను అదే మాట్లాడుతున్నా, ఇదే మాట్లాడుతున్నాను, నేను అదే మాట్లాడుతున్నా.
ఇది నాకు ఇక్కడ గలీజ్ అనిపించేసి నేను తాగబద్దు చేసింది. అట్లా కాదు, నువ్వు తెచ్చినా మంచి షూస్ తెచ్చి అయిపోతుండే కదా.
అంటే
నీకన్నా ఎక్కువ ఏమైనా తీసుకొస్తాను.
అలసిపోతే ఏంది తాగేవనుకుంటారా
ఏం అట్లేం చేస్తుంది, అట్లా చేస్తుంది అంటే
ఏదో చిన్నగా
రికవరీకి?
గేమ్స్ ఆడటం నీకు అంత చీప్ అనిపిస్తుందా?
ఆమె గేమ్స్ ఆడేటోళ్ళని అని అనలేదు, జస్ట్ ఆయన ఏదో బీర్లు తాగుతుంది కదా, ఇది కూడా తాగుతాడేమో అని తెచ్చింది.
అవురా బాబు సరే, మందే కాదు ఆయనకు అవసరం ఉన్నాయి చాలా ఉన్నాయి, ప్రేమతో ఉంటే వేరే చేస్తా.
సరే సరే ఇప్పుడు అరే ఆమె కనిపించింది తెచ్చింది, నువ్వు ఇచ్చినావు గిఫ్ట్?
మందే ఎందుకు ఇవ్వాలా? ఎవరు నువ్వు ఇచ్చినావు అంటే మందే కావాలా?
నువ్వు ఇచ్చినావా? ఎవరు?
అరే మందు తెచ్చుడు కరెక్టా రా?
ఆమె ఇష్టం, అది ఆమె ఇష్టం అని
అరే
అరే
తీసుకో అన్న.
అరే సారీ చెప్తున్నా,
అంత కాదన్న, ఆగు, కట్టపోతాను మాట్లాడు. ఆమె ఆయన తీసుకొని తీసుకోకపోయి అది సెకండరీ, ఆయన ఆమె తెచ్చిచ్చింది.
ఏం
సారీ.
అర్థమైందా?
సరే వదిలే,
మరి ఎప్పుడైనా నేను ప్రశ్నించావా?
నీకు అర్థమైతే లేదురా నాకు.
ఓనా నీ గిఫ్ట్ తీసుకుంటా తీసుకోవాలి.
అరే నాకు అదెందుకురా గిఫ్ట్?
సరే వద్దు కదా, వద్దు కదా, వేరే తెచ్చి ఇచ్చి అయిపోతుంది.
నాకు వద్దు,
అయిపోతుంది కదా.
నాకు వద్దురా గిఫ్టే వద్దురా. నువ్వు సంతోషంగా ఉన్నావా, హ్యాపీగా ఉండు చాలు. నాకు గిఫ్ట్లు వద్దు.
ఆమె గిఫ్ట్ ఇస్తేనే హ్యాపీగా ఉంటుంది ఆమె.
ఎవరు వద్దు, గిఫ్ట్ వద్దు, నువ్వు హ్యాపీగా ఉండు. నన్ను ఇట్లా ఏం చేయకుండా ఇట్లా ఇట్లా ఇన్సల్ట్ చేయకుండా ఉంటే చాలు.
సరే తినిపిస్తుంది.
ఇన్సల్ట్ నేను ఎందుకు చేసాను? నాకు ఏం
సరే
ఇది ఇన్సల్టే నాకు,
అవసరం?
మరి నీకు అంత ఇగో వానికి ఇష్టం
నువ్వు నా శత్రువు ఏమన్నా?
ఇది నాకు ఇన్సల్టే,
ఉన్నప్పుడు బర్త్డే ఉందంటున్నావు కదా, ఎడికైనా
ఆవు,
ఇది నాకు ఇన్సల్టే, అది నాకు ఇన్సల్టే.
బయటికి తీసుకుపోయి ఏదో ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి ఐస్ క్రీమ్ లేకపోతే ఫుడ్ ఏదైనా మందు తాగి
నువ్వు 100 రూపాయలు టీ షర్ట్ తెచ్చినా అని కూడా నేను హ్యాపీగానే తీసుకుంటా, కానీ అది ఇన్సల్టే నాకు. అంటే మందాటోళ్ళు ఇన్సల్ట్ అంటలేదు, నాకు అవన్నీ అలవాట్లు లేవు కాబట్టి నాకు ఇన్సల్ట్ అంతే. చాలా వదిలేరా
వెయ్యొద్దు, ఎంత గలీజ్ ఉంటుంది పేరు.
నువ్వు ఇంకా ఎక్కి నువ్వు అయితే.
ఎక్కించుడేమో నువ్వు ఉన్నది చెప్తే ఎక్కిస్తున్నట్టే మర్చా నాకు.
నీకు ఈ ఐడియా ఎవరు ఇచ్చారు చెప్పు ఫస్ట్, మంచిగా చెప్పు నాకు ఐడియా ఎవరు ఇచ్చారు
కట్టప్ప కట్టప్ప
నేను ఎందుకు ఇస్తారా?
నువ్వు చెప్పు నార్మల్గా.
నువ్వే ఇచ్చినావు
నేనేం నా చూడనా అన్నా, నువ్వన్నా చెప్పానా, నేనేం అనలేను అన్న, నాకు బాధ ఏం లేదన్నా, కానీ అది ఒకటే గిఫ్ట్ ఉందా అన్న.
అది అంతా కాదు,
నేను గేమ్స్ ఆడతా,
అరే
ఏమో ఆమెకి తెలియదు.
నాకు ఎన్నో ఉన్నాయి, నేను చదువుకుంటున్నా, నాకు ఒక
సారీ సారీ
అన్న, ఆమెకి తెలియ
బుక్ ఇవ్వచ్చు కదా.
సారీ అంటది కదా, వదిలే ఇంకా.
సారీ
తెలియక తెచ్చింది, ఎందుకు ఇంత షో
కరెక్టే చెప్తున్నా.
వదిలే ఇంకా.
చేస్తుండే దానికి కూడా.
షో
ప్లీజ్.
నా బాధ ఏంటంటే షో కాదురా, ఇప్పుడు అదొక వీడియో ఉందిరా, ఇప్పుడు మా ఇంట్లో చూస్తారా, మా ఇంట్లో చూసి ఏమనుకుంటారు ఒక మాట నువ్వు చెప్పు, ఇప్పుడు
ఓ
ఏమనుకుంటారా ఇది చెప్పు, ఇది కరెక్ట్ ఇది మరి వీడు ఫుల్ తాగుతున్నాడు రోజు అని చెప్పాను కోసం.
చెప్పు, చెప్పురా ఒక మాట నువ్వు చెప్పు అనుకోరా. సరదా ఓకే అన్న, ఇంట్లో క్యారెక్టర్ ఖరాబ్ అవుతుంది అన్న.
సరే ఇప్పుడు నువ్వు అంత అన్న కూడా నువ్వు అంతగానో ప్రేమతో ఇస్తున్నావు అంటే వీడియో ఎందుకు పెట్టినావు మరి చెప్పు?
ఆమె ప్రేమతో ఇస్తుంది కాబట్టి వీడియో పెట్టా, లేకపోతే పెట్టకపోతుండే.
ఎందుకు అంటే ఇప్పుడు ప్రేమ అని చెప్పి అందరికి తెలియాలా?
ఆమె సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాను ఇప్పుడు దాకా.
అరే నాకు కూడా రాగానే సర్ప్రైజ్ అనిపించింది రా, హ్యాపీగా ఫీల్ అయినా.
ఇగో ఆమె ఏం చెప్పిందంటే, ఇగో ఇప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, ఇప్పుడు దాకా హర్షకి ఎవరు ఎవరని గిఫ్ట్ నేను ఇస్తే సర్ప్రైజ్ అవుతాడు, హ్యాపీ అవుతాడు, ఖుషి అవుతాడు అన్ని చెప్పింది కాబట్టి వీడియో పెట్టా.
అట్లాంటి మందు
సారీ సారీ హర్ష, నాకు తెలియదు.
ఏం చూస్తారు?
2-3 బీర్ బాటిల్ ఇచ్చినా బాగా అనుకుంటున్నావా?
బీర్ కాదన్నా, ఇంట్లో చూడరా అన్నా.
చెప్పు, సారీ చెప్పి.
సారీ ఏం లేదన్నా, ఆ ఇంటెన్షన్ తీసి నువ్వు ఇంక వద్దు, నీ కాళ్ళు వీళ్ళు
నువ్వు జరి లొల్లి కథం చేసుకో, బయటికి పోదాం మనం.
ఆ మందు బాటిల్
వద్దు.
జల్దీ ఏందన్నా తీసుకుంటా తీసుకో, బయటికి తీసుకోతా నేను.
నేను ఒకటే చెప్తున్నా, ఈ ఇంటెన్షన్ తీసే అంతే. నేను మరీ అంత, నేను ఏదో అకేషనల్లీ ఈ తాగుతాడు, తాగుతూనే హ్యాపీ, ఇంక బాటిల్ ఇస్తే హ్యాపీ, ఈ ఇంటెన్షన్ తీసే
ఏ ఇంటెన్షన్? ఇలాంటిది కొంచెం చేంజ్ చేసుకో,
నువ్వు కొంచెం
నాకు అట్లా లేదు.
పెట్టుకోలేదండి.
నేను అంటున్నా అంతే, ఈ ఇంటెన్షన్ ఒకటి తీసే మైండ్లో చాలు, అంతకు
మైండ్ చేంజ్ చేసుకో. ఇలాంటి
అన్నా తీసుకో, అది పోనీ అన్న వడ్లే, ఎందుకలా
మించి నాకు ఏమొద్దు. నేను
ఓనే వదిలే ఇంకా
బాధ పెడుతున్నావు?
వదిలేస్తా చెప్తున్నా. నేను బాధ పెట్టినా, నేనే బాధ పెట్టింది కనిపిస్తుంది రా.
నేను పెట్టినా.
అరే నా బాధ కొని కనిపించదురా.
అరే నేను చెప్తున్నా,
చెప్పి ఇది అందం కాదు. ఆ మందు బాటిల్ ఏం చేయొచ్చు ఇప్పుడు మరి లాస్ట్కి?
ఏం చేస్తారన్నా?
అది పోనీ అన్న, ఆయనకు వద్దంట, పడేసేయరు అది.
ఎవరికి వద్దాం ఇంకా అది?
సారీ సారీ
సరే వదిలే వదిలే
ఎవరికి ఇచ్చేది?
సారీ. ఇప్పుడు నన్ను చూడు,
వదిలే వదిలే, ఇంకో ఇంటెన్షన్ అది కాదు అంతే.
కట్టాప కూడా తాగడు అది.
అదొకటే చెప్పిన సరే వాళ్ళకి ఇచ్చే ఏం కాదు.
ఇగో నీకు ఎవడైతే తెచ్చి ఇచ్చిండో వాడికి ఇచ్చేపు, లేకపోతే 100 రూపాయలు ఆర్టిస్ట్ ఇచ్చావా?
నాకు నీ దగ్గరికి నేను గిఫ్ట్లు వద్దు, ఏం వద్దు, నువ్వు మంచిగా నాతో నుండి హ్యాపీగా ఉండు చాలన్నా, నాకు గిఫ్ట్లు వద్దు.
సరే ఒక పని చేయొచ్చు, ఆగు. ఇట్లా అంటాడు.
ఇంకో నువ్వు ప్రేమగా తెచ్చినావు అని చెప్పి చూసినా నేను అంతేగాని అది ఉంది నాకు నచ్చలే, నాకేం వద్దు అది.
సరే చెప్పింది నువ్వు. సరే ఇదంతా వద్దు, ఇదే బాటిల్ 100 రూపాయలు ఆర్టిస్ట్ తీసుకుంటాడు కదా,
నాకేం తెలుసు అన్న, ఆడు
నేను
తీసుకుంటాడు
తీసుకుంటాడు.
ఇయ్యా, నేను ఇయ్యా, నేను
వాడు. నువ్వు ప్రేమతో ఏమిచ్చినా తీసుకుంటాడు.
చెక్ చేద్దాం.
ఇయ్యా, ఏమొద్దు, నేను ఇయ్యా.
చెక్ చేద్దాం,
సరే.
చూసుకునే వాళ్ళు నెక్స్ట్ టైం నుంచి ఇవి మంచి గిఫ్ట్లు.
గిఫ్ట్లు ఏమొద్దన్నా నాకు, నాకు ఈ గిఫ్ట్ ఒక్క రూపాయి
ఏమి
నేను మంచిగా ఇస్తా,
గిఫ్ట్ ఇవ్వకపోయినా పర్లేదన్న, నాకు వద్దు. నువ్వు ఉండు మంచిగా,
నేను వద్దా?
నాకు నువ్వు ఉండు హ్యాపీగా ఉండు చాలు, అంతకు మించి ఏమొద్దు అంతే. ఇంకో నువ్వు నాతో నవ్వుకుంటూ నేను నీతో నవ్వుకుంటుంటా, అంతకు మించి గిఫ్ట్లు ఇవన్నీ తెచ్చి అటింగ్లు ఇటింగ్లు వద్దు అంతే.
అంతే సరిపోద్ది. ఆగు, నెక్స్ట్ టైం నేను చూసుకుని మంచిగా.
నిన్ను నేను యాడ్ చేస్తలేను, నువ్వు నన్ను ఏం అడ్ చేయలేదు, కానీ నా ఇంటెన్షన్ ఇది కాదని చెప్తున్నాను.